మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ రక్తంలో, ఆ శిలువ పైన చేసినటువంటి బలియాగంలో నీ కోసం, నా కోసం, నీ పట్ల, నా పట్ల, నీకు విరోధంగా, నాకు విరోధంగా ఉన్నటువంటి ఆ పాపముల చిట్టాను కొట్టిపారేశాడు. హల్లెలూయా. కొట్టిపారేశాడు. ఇంకెవరు వచ్చి నువ్వు పాపి అనటానికి వీల్లేదు, ఇంకెవరు వచ్చి నువ్వు ఏదో చేసావు అనటానికి వీల్లేదు, ఇంకెవరో వచ్చి నువ్వు నరకానికి వెళ్తావు అనటానికి వీల్లేదు. హల్లెలూయా. మనం యేసు ప్రభు యొక్క రక్తము కారణంగా సంపూర్ణంగా శుద్ధి చేయబడ్డాం, సంపూర్ణంగా పరిశుద్ధులం అయ్యాం. అయితే ప్రశ్న ఇంకా అలాగే మిగిలింది, మరి ఆ యేసు నీకు తెలుసా అనేదే ప్రశ్న. ఆ యేసు నీకు తెలుసా? లేకపోతే ఎవడంటే వాడు వాడు సొంత మైండ్లో ఉన్నటువంటి యేసును తీసుకొచ్చి నీకు చెప్పేస్తూ ఉంటే ఆ యేసు నమ్మేసుకుని నువ్వు కూడా చప్పట్లు కొట్టుకుంటూ తిరిగేస్తున్నావా? ఇదే ప్రశ్న. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలాగూ నమ్మెదరు? మన అవసరత లేఖనములలో ఉన్నటువంటి యేసును తెలుసుకోవటం. రెండవ ప్రశ్న అభ్యంతరం. మొదటిది అవసరం, రెండోది అభ్యంతరంతో కూడిన ప్రశ్న. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 61వ వచనం. 6వ అధ్యాయము 61వ.
యేసు తన శిష్యులు దీని గూర్చి సనుగునుచున్నారని
శిష్యులు దీనిని గూర్చి సనుక్కొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లా నేను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా?
తనకు తానే ఎరిగి దీని వలన మీరు అభ్యంతరపడుతున్నారా?
ప్రశ్న.
అలాగైతే
Are you offended by this? దీనికోసం నువ్వు అభ్యంతరపడుతున్నావా? నేను ఈ మాటలు చెప్పాను కాబట్టి నువ్వు అభ్యంతరపడుతున్నావా? లేఖనం అంతా నా గురించే మాట్లాడుతుంది అని నేను చెప్పాను కాబట్టి నువ్వు అభ్యంతరపడుతున్నావా? నువ్వు నా శరీరమును తిని నా రక్తమును త్రాగితే తప్ప నీకు రక్షణ లేదు అని నేను చెప్పాను కాబట్టి నువ్వు అభ్యంతరపడుతున్నావా? నీకు విషయం తెలుసా? నువ్వు అభ్యంతరపడుతున్నావో లేదో నాకు తెలియదు, కానీ లోకంలో చాలా మంది అభ్యంతరపడుతున్నారు. చచ్చిపోయిన వాడి శరీరం తినటం ఏంటి? రక్తం తాగటం ఏంటి? అదొక మతమా? అదొక దేవుడా? ఆ అభ్యంతరము ఎంత భయంకరమైన అభ్యంతరము అంటే, యేసుప్రభు అంటున్నాడు, అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమును అయి ఉన్నవి. దీనికి సమాధానం ఏమిటంటే, నువ్వు దీన్ని నమ్మకపోతే నేను చెప్పే మాటను, నా శరీరమును తిని నా రక్తమును తాగితే గాని రక్షింపబడవు అని నేను చెప్పే ఈ మాటలు నమ్మకపోతే నీలో ఆత్మయు జీవము ఉండదు అని చెప్తున్నాడు. ఉండదు అని చెప్తున్నాడు. ఈరోజు రెండవ ప్రశ్న మీకు నేను యేసు ప్రభు వారు సంధించేది ఏమిటంటే, are you offended? నువ్వు అభ్యంతరపడుతున్నావా దీనికి? అయితే అభ్యంతరపడటానికి ముందు అసలు ఏంటిది అని తెలుసుకోవాలి. ఒకసారి చూడు, 46వ వచనం. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. ఆయనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారమును నేనే. ఆయన జీవాహారము. ఇశ్రాయేలీలను విమోచించిన తర్వాత ఇశ్రాయేలీలు నడుచుకుంటూ నడుచుకుంటూ 40 సంవత్సరాలు ఆ వనంలో తిరుగుతూ తిరుగుతూ ఉన్న సమయంలో వాళ్ళు విత్తలేదు, వాళ్ళు కోయలేదు, వాళ్ళు వండలేదు, వాళ్ళు వార్చలేదు. కానీ ప్రభు వారికి మన్నాతో వారిని సంతృప్తిపరిచాడు, వారి కడుపులను నింపాడు.
పైనుంచి వారికి మన్నా కురిసింది. ప్రతిరోజు ఉదయం వెళ్ళి వాళ్ళు దాన్ని తెచ్చుకుని తినాలి. కానీ ఇప్పుడు వచ్చినటువంటి మన్నా ప్రతిరోజు నువ్వు ఏరుకోవాల్సిన అవసరం లేదు. నీలోనే ఉండే మన్నా, ఆయన జీవాహారము, ఆయన ఇచ్చినటువంటి ఆహారము తిన్న మీకు ఇంకెప్పటికీ ఆకలి కలగదు. ఆకలి దప్పలు కలుగనటువంటి జీవాహారము యేసు ప్రభు. ఆయనను తినందే, ఆయనను రుచి చూడందే, ఆయనను రుచి చూచి తెలుసుకుందే, ఆయన గొప్పతనములో మీరు మిమ్మల్ని మీరు కోల్పోకపోతే, మిమ్మల్ని మీరు మర్చిపోకపోతే, ఆయన గొప్పతనాన్ని అంతగా ఆస్వాదించలేకపోతే మీరు అభ్యంతరపడిన వారిలో ఒకరు. అభ్యంతరపడిన వారిలో ఒకరు. ఆయన రక్తమును రుచి చూడకపోతే మీరు అభ్యంతరము పడిన వారిలో ఒకరు. కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో మనం ప్రతి ఆదివారము, లేకపోతే మీరు ఒకవేళ నెలకు ఒకసారి చేస్తూ ఉండొచ్చు, మనము ఆయన శరీరమును ఆయన రక్తమును రుచి చూస్తాం. ఎందుకు రుచి చూస్తామంటే, ఎవరెవరైతే దానిలో పాలిభాగస్తులుగా ఆయన శరీరమును తిని ఆయన రక్తములో పాల్పంపులు పొందుకుంటారో ఆయన మరణ పునరుత్థానములను ఆయన తిరిగి వచ్చేంత వరకు ప్రకటిస్తారు. హల్లెలూయా. అది అభ్యంతరపడటం. ఆయన రక్తమును త్రాగటము, ఆయన శరీరమును తినటము అంటే అర్థం ఏమిటి అంటే, ఆయన మరణ పునరుత్థానములను ఆయన తిరిగి రానంత వరకు కూడా, లేకపోతే ఆయన తిరిగి వచ్చేంత వరకు కూడా ప్రకటిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఆయనను ప్రకటించడం నీకు అభ్యంతరమా అన్నదే ఈరోజు నా ప్రశ్న. ఆయనను తెలుసుకోవటం నీకు అవసరం, ఆయనను ప్రకటించడం నీకు అభ్యంతరం అయితే నువ్వు ఆయన వాడివి కాదు. ఓన్లీ తెలుసుకుంటాను, ఓన్లీ తెలుసుకుంటాను, ఓన్లీ తెలుసుకుంటాను అని దొంగ బతుకు బతుకుతే సరిపోదు. ఆయనను ప్రకటించే బ్రతుకు అయి ఉండాలి. తెల్లబట్టలు వేసుకున్న పాస్టర్ గారికి మాత్రమే ఆ పని ఉంది అని అనుకుంటే మీకంటే మూర్ఖు ఇంకొకడు లేడు. యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ అభ్యంతర పడకూడదు ఆయన ప్రకటించడానికి. ఈరోజు మన దేశంలో ఉన్న నార్త్ ఇండియాని విడిచిపెట్టండి, అది ఎలాగో ముందు నుంచి అలాగే ఉంది. భారతదేశంలో క్రైస్తవుల సంఖ్య ఒక మామూలుగా ఉన్న సంఖ్యలో కల్లా కొంచెం ఎక్కువగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా యేసు ప్రభువును ప్రకటించడానికి వాళ్ళు తంతారు, వీళ్ళు తంతారు, వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు అని అవమానపడే నీకు ఏ విధంగా నువ్వు దేవుని బిడ్డవు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఏ విధంగా నువ్వు నిన్ను నువ్వు క్రైస్తవునిగా చెప్పుకుంటావు అని నేను ప్రశ్నిస్తున్నాను. బైబిల్ పట్టుకుని వెళ్ళాలంటే అవమానకరంగా ఆలోచిస్తున్నావా? ఇదే ఈ యేసు ప్రభు వేసే ప్రశ్న నీకు. ఇది నీకు అభ్యంతరంగా ఉందా నన్ను వెంబడించడం? నీ బండి మీద సిలువ గుర్తు వేసుకోవాలంటే నీకు అవమానకరంగా ఉందా? ప్రభు ప్రశ్నిస్తున్నాడు. Are you offended? నీకోసం నేను ప్రాణం పెడితే నిన్ను నువ్వు క్రైస్తవుడిగా చెప్పుకోవటానికి నీకు బరువా? నీకు సిగ్గా? నీ కులం పోతుందా? నీ ఉద్యోగం పోతుందా? నీ భార్య విడిచిపెట్టిపోతుందా? లేకపోతే నీ ఇంటి వాళ్ళు నిన్ను వెలివేస్తారా? నేను నా తండ్రిని విడిచిపెట్టి వచ్చాను నీకోసం. నేను నా సొంత రక్తాన్ని నీకోసం కార్చాను. నేను సిలువలో నువ్వు పొందాల్సింది నేను పొందాను. నువ్వు అభ్యంతరపడుతున్నావా? Are you offended by me? మీకు విషయం తెలుసా? యేసు ప్రభు వారిని ఆయన గొప్ప గొప్ప సూచక క్రియలు చేస్తున్నప్పుడు, గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేస్తున్నప్పుడు వేలకు వేలు ఆయన వెంట వచ్చారు. 5,000 మందికి ఒకసారి భోజనం, 5,000 మంది పురుషులకు, అంటే స్త్రీలు మరియు పిల్లలు లెక్కేసుకుంటే దాదాపు ఒక 15,000 మంది అవుతారు.
5,000 మంది పురుషులకు ఒక్కసారి భోజనం, ఇంకొక చోట 7,000 మంది, ఇంకొక చోట వేలకు వేలు వేలకు వేలు. ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ప్రధానులు, ప్రధాన యాజకులు, లేకపోతే శతాధిపతులు, సహస్రాధిపతులు, మాకు ఇది చేయి, మాకు అది చేయి, మాకు ఇది చేయి, మాకు ఆయన చేసిన నాళ్ళు ఉన్నారు. అభ్యంతరపడిన వారు ఆయనను విడిచిపెట్టిపోయారు. ఈ మాట ఆయనను విడిచిపెట్టిపోయిన తర్వాత 12 మందితో అడుగుతున్నాడు, సంఘంలో ఉన్న మీతో అడుగుతున్నాడు, are you still offended by me? నీకు ఈ రోజుకు కూడా అభ్యంతరమా నేను? Are you offended by calling yourself a Christian? నిన్ను నువ్వు క్రైస్తవునిగా పిలుచుకోవడానికి నీకు అభ్యంతరమా? అలా పిలుచుకుంటే నీకుండే సర్టిఫికేట్ పోతుందని నీ భయమా? అలా పిలుచుకుంటే ఎక్కడ నీ మనుగడ పోతుందో అని భయమా? అలా పిలుచుకుంటే నీకు ఓట్లు పడవని భయమా? అలా పిలుచుకుంటే ఇంకేమవుతుందని నీకు భయం? ప్రభు అలా ఆలోచించలేదు. సహోదరుడా సహోదరి, నీకోసం నా కోసం. మొదటి ప్రశ్న, ఇది నీకు అవసరమా? రెండవది, ఇది నీకు అభ్యంతరమా? ప్రభు నీకు అభ్యంతరమైతే ఈరోజు ప్రభు వాక్యం నిన్ను సంధిస్తూ ఉంది. ఆయన అలాంటి అభ్యంతరాలు చూడలేదు. ఆయన అభ్యంతరపడి నిన్ను విడిచిపెట్టి ఉంటే నీ బ్రతుకు ఏమై ఉండేది? ఆయన అభ్యంతరపడి నిన్ను విడిచిపెట్టి ఉంటే నీ బ్రతుకు నా బ్రతుకు ఏమై ఉండేది? ఒక్కసారి ఆలోచించి చూడు. మూడవ ప్రశ్న, యోహాను సువార్త. నేను ముగిస్తాను, ఎక్కువ సమయం మీరు తీసుకోను, కానీ ఉన్నంత ఈ కొద్ది సమయాన్ని దేవుని వైపు చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 9వ వచనము. అవసరము, అభ్యంతరము, మూడవది అనుభవ జ్ఞానము.
యేసు ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండి
నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా?
నీవు నన్ను ఎరుగవా?
మూడవ ప్రశ్న చాలు. మొదటిది లేఖనములో ఉన్న యేసును తెలుసుకోవడం నీ అవసరం. రెండవది తెలుసుకున్న యేసుకు అభ్యంతరపడకుండా ఉండటము నీ బాధ్యత. మూడవది ఆయనను అనుభవపూర్వకముగా ఎరిగి ఉండటం అన్నది నీ జీవం. జాగ్రత్తగా వినండి. ఆయనను అనుభవపూర్వకంగా ఎరగటము నీ జీవానికి మూలం. ఓకే, ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే శిష్యులందరూ వచ్చారు. యేసు ప్రభు నేను ఎక్కిపోతున్నాను, నేను వేరే చోటికి వెళ్ళిపోతున్నానని చెప్తున్నాడు. చెప్తూ ఉంటే ఫిలిప్ అడుగుతున్నాడు, అయ్యా నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, ఒక్కసారి మమ్మల్ని తండ్రిని చూపిస్తావా మాకు, ఒక్కసారి దేవుణ్ణి చూపిస్తావా అంటే యేసు ప్రభు వారు ఉల్టా ప్రశ్న వేశారు, సమాధానం చెప్పలేదు. ఏం చేశారు? ప్రశ్న వేశారు. ఏమని ప్రశ్న వేశారు చదువుతారా మళ్ళీ? ఫిలిప్పు, నేను ఇంతకాలము మీతో ఉన్నానే, నువ్వు నన్ను ఎరగవా, చూపిస్తావా అని ఈయన అడిగితే ఎరుగవా అని ఆయన సమాధానం చెప్తున్నాడు.
నేను ఇంతకాలం మీతో ఉండినను, నీవు నన్ను ఎరుగవా?
చూపిస్తావా అని ఈయన అడిగితే ఎరుగవా అని ఆయన సమాధానం చెప్తున్నాడు. అంటే నువ్వు కేవలం చూడటానికి వరకే, చూడటం వరకే, పై పైనే నీ విశ్వాసము ఉంచుకోవాలని నువ్వు అనుకుంటున్నావు. ఒక సంబంధం కోసం నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా. ఆయనను కనిష్టంగా, ఆయనను దగ్గరగా ఎరగాలి అని నేను కోరుకుంటున్నాను అని ఆయన చెప్తున్నాడు.
3.5 సంవత్సరాలు ఫిలిప్పు మరియు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆయనతో సహవాసం చేశారు, శిష్యరికం చేశారు. ఆయన ఏం తింటాడో తెలుసు, ఏం త్రాగుతాడో తెలుసు, ఎక్కడ ప్రార్థిస్తాడో తెలుసు, ఎక్కడికి వెళ్తాడో తెలుసు, ఎక్కడ ఆయన ఆరాధన చేస్తాడో తెలుసు, ఎవరిని ఆయన బాగు చేశాడో తెలుసు, ఎంతమందికి ఆయన అన్నం పెట్టాడో తెలుసు, అంతా తెలుసు. కానీ ఇంకా ఎరుగలేదు యేసును, ఇంకా ఎరుగలేదు. చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ ఆయనను ఎరుగలేదు. ఏమని ఎరుగలేదు? ఆయన నిజమైన దేవుడని ఎరుగలేదు. ఆయనే క్రీస్తుని బహుశా ఎరగలేదు. ఆయనే క్రీస్తుని బహుశా ఎరగలేదు. అభ్యంతరపడిన వారి కోసం ఆయన ఇంకొక ప్రశ్న అడుగుతాడు. ఏమని? ఈ అభ్యంతరపడే వాళ్ళ కోసం యేసు ప్రభువు ఒక ప్రశ్న చెప్తాడు. ఏమయ్యా పేతురు, నువ్వు అభ్యంతరపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అంటాడు. ఒకసారి చూస్తారు 6వ అధ్యాయము 67వ వచనం. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడిగా సీయోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము. హల్లెలూయా. ఎరిగి ఉన్నాము అని పేతురు చెప్తున్నాడు, ఎరగలేదు అని యేసు చెప్తున్నాడు. ఎవరితో? ఫిలిప్పుతో. పేతురు ఫిలిప్పు ఇద్దరు కలిసే యేసు ప్రభువుతో తిరుగుతున్నారు. పేతురు ఫిలిప్పు కలిసి ఇద్దరు కలిసి ఆయనతో ఉన్నారు. కానీ ఫిలిప్పు అంటాడు, ఫిలిప్పుతో యేసు ప్రభు ఏమంటున్నాడు? నువ్వు ఎరుగవా అంటున్నాడు. ఇంతకు ముందే కదరా మీరు చెప్పారు మేము ఎరుగుదుము నిన్నని. ఇంతకు ముందే కదా చెప్పారు మీరు. ఏమని చెప్పారు? కాబట్టి ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు గల మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము, ఎరిగి ఉన్నాము అని అంటున్నారు. యేసు ప్రభు అంటాడు, ఎరగవా మరి? నిత్య జీవపు మాటలు గలవాడు దేవుడు కాక ఇంకెవరు? నిత్య జీవపు మాటలు గలవాడు దేవుడు కాక ఇంకెవరు? దీన్ని ఏమంటాము అంటే అనుభవ జ్ఞానము లేకపోవటం, మిడిమిడి జ్ఞానముతో మాట్లాడటం, కేవలము బుర్ర మీద ఫోర్స్ పెట్టడం. ఇక్కడ ఉంటుంది అంతా సమాచారం. ఇది సమాచార యుగం. గూగుల్లో టైప్ చేస్తే అంతా వచ్చేస్తుంది. కానీ గూగుల్లో అనుభవాలు రావు. అనుభవము సంబంధంతో వస్తుంది. సమాచారము కంప్యూటర్ల దగ్గర, అక్కడ పుస్తకాల దగ్గర, ఇక్కడ అక్కడ కొనుక్కోవచ్చు, చదువుకోవచ్చు. అనుభవము అనుభవిస్తేనే వస్తుంది. హల్లెలూయా. యేసు ప్రభువుతో ఆ సంబంధం మనకు ఉండాలి. యేసు ప్రభుతో ఆ అనుభవం మనకు ఉండాలి. ఆయన మాట్లాడినప్పుడు విన్నటువంటి చెవులు మన దగ్గర ఉండాలి. ఆయన తాకినప్పుడు స్పృశించినటువంటి మన శరీరం మన దగ్గర ఉండాలి. ఆయనతో దగ్గరగా నడిచినటువంటి అనుబంధం మనకు ఉండాలి. అలా అనురాగపూరితమైనటువంటి మాటలు మనం ఆయనతో మాట్లాడగలగాలి. ఆరాధనలో ఆయనతో అలాంటి సంబంధం మనకు ఉండాలి. మన ప్రార్థనలో ఆయనతో సంబంధం అలా ఉండాలి. వాక్యం చదువుతున్నప్పుడు ఆయన నాతో మాట్లాడుతున్నాడు అన్న అనుభవం నీలో ఉండాలి. అనుభవాలు లేకుండా ఒట్టి మాటలు చెప్తే దాన్ని ఏమంటారు? థియరీ అంటారు. థియరీ క్రైస్తవులు చాలామంది ఉన్నారు ఇప్పుడు. థియరీ క్రైస్తవులు చాలామంది. థియరీ క్రైస్తవుల వల్ల ఎవరికి ఉపయోగం లేదు, ఆ క్రైస్తవులకు కూడా ఉపయోగం లేదు. కేవలము మైండ్లో మాత్రమే వారికి యేసు ప్రభు దేవుడు. కానీ ప్రతి చోట మీ విశ్వాసం యొక్క అనుభవం, ప్రతి చోట నాకు కావాలి ఇది అని అడిగినప్పుడు నీకు ప్రభు ఇచ్చినటువంటి అనుభవం, నేను ఇక్కడ చస్తున్నాను అన్నప్పుడు నువ్వు బ్రతికించినటువంటి ప్రభు యొక్క అనుభవం, నీకు పరీక్ష రాస్తున్నాను ప్రభువా నా జ్ఞానం సరిపోదు అన్నప్పుడు ఆయన ప్రమేయం చేసుకుని నీకు విజయం ఇచ్చినటువంటి అనుభవం, అలాంటి అనుభవాలు ఎన్నున్నాయి అన్నదే నా ప్రశ్న.
అనుభవ జ్ఞానంలో మనం ఎదుగుతున్నామా అన్నదే నా ప్రశ్న. అయితే కొంతమంది ఈ అనుభవము అప్పుడెప్పుడో వచ్చిన అనుభవం మీదనే ఈరోజు కూడా ఆధారపడుతుంటారు. జాగ్రత్తగా వినాలి. అప్పుడెప్పుడో 20 ఏళ్ల క్రితము వచ్చినటువంటి అనుభవం మీదనే ఈరోజు కూడా ఆధారపడుతూ ఉంటారు. అలా కాదు. మన ప్రభు ఫ్రెష్, తాజాగా మనకు అనుభవాలు ఇస్తాడు. ప్రతి దినము ఇస్తాడు. మనం కావాలనుకుంటే ప్రతి క్షణము ఆయనను అనుభవించవచ్చు, ఆయన యొక్క మంచితనాన్ని అనుభవించవచ్చు, ఆయన మాటలను వినే అనుభవం మనలో ఉండొచ్చు. ఉండేలా మనము ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. అది నిజమైన క్రైస్తవ్యం. అలాంటి క్రైస్తవ్యంలోకి మనం ఎదగాలి. ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం చూడండి.
ఆయన యూదులకు ఆటంకంగా, అన్యజనులకు వెరితనంగా
ఆయన యూదులకు ఆటంకము, అన్యజనులకు వెర్రితనము,
ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును
యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానము అయి ఉన్నాడు.
దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
ఈ జ్ఞానము అనుభవ జ్ఞానము అని నేను ఎందుకంటున్నానంటే ఇది శక్తితో కూడినటువంటి జ్ఞానము. It's a miracle working wisdom. ఈ జ్ఞానము శక్తితో కూడిన జ్ఞానము. ఈ యేసు ప్రభు మీకు తెలుసా అన్నది నా ప్రశ్న. ఈ యేసు ప్రభు మీకు అవసరమా? ఈ యేసు ప్రభు మీకు అభ్యంతరమా? గ్రీకు దేశస్థులకు అభ్యంతరంగానే ఉంది ఇక్కడ, మిగిలిన వారికి వెర్రితనంగా ఉంది. కానీ గ్రీకు దేశస్థులకేమి ఇంకెవరికైనా సరే యేసు దేవుని శక్తియు జ్ఞానమును అయ్యున్నాడు. ఆ జ్ఞానము, ఆ శక్తి మన జీవితాల్లో ఉన్నాయా అన్నదే నా ప్రశ్న. మూడవ ప్రశ్న, చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. మీరు నన్ను ఎరుగుతారా? Don't you know me? నువ్వు ఇంకా ఏదో ఉంది అని అనుకుంటున్నావా? This is it. సరళమైన ప్రభువుని నేను, సరళమైన క్రీస్తు నేను. నువ్వు ఇంకా ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏదేదో ఏదేదో ఎక్స్పెరిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. This is who I am, this is what I am. నువ్వు అభ్యంతరపడుతున్నావా? నీకు అవసరమా నేను? నువ్వు నన్ను ఎరిగి ఉన్నావా? రెండవ పేతురు మొదటి అధ్యాయం మూడవ వచనం డైరెక్ట్గా, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనను పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచే ఆయన దైవశక్తి యొక్క అనుభవ జ్ఞానం మనకు కావాలి.
మనలను పిలిచిన వారి అనుభవ జ్ఞానం ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన
ఎవరిది? యేసు ప్రభువు యొక్క అనుభవ జ్ఞానం. ఆయనను తాకిన అనుభవం, ఆయనతో మాట్లాడిన అనుభవం, ఆయనతో సహచారం చేసిన అనుభవం, ఆయనతో పాటు కలిసి పరిచర్య చేసిన అనుభవం, ఆయన ప్రజలకు పరిచర్య చేసిన అనుభవం, ఆయన ఎట్లయితే ప్రేమించాడో ప్రజలను అలాంటి ప్రేమ చూపించిన అనుభవం. ఇలాంటి అనుభవాలలో మనం ఎదగాలి. ఇలాంటి అనుభవాలలో మనము ఎదగాలి. ఏలీ చనిపోయే సమయంలో ఇకబోతు అన్నటువంటి ఒక వ్యక్తికి, ఒక చిన్న అబ్బాయికి వాళ్ళమ్మ జన్మనిచ్చింది. ఇకబోతు అంటే అర్థం ఏమిటి అంటే ప్రభావము వెడలిపోయెను అని. లేఖనములు కొనిపోబడ్డాయి. ఎప్పుడు? ఫిలిష్తీయులతో కొట్లాడిన సమయంలో లేఖనములు కొనిపోబడితే ప్రభావము వెడలిపోతుంది. మొదటి ప్రశ్నకు సమాధానం, మీరు లేఖనములలోని యేసును తెలుసుకుని ఉన్నారా? తెలుసుకోకపోతే ప్రభావము వెడలిపోతుంది. జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవ జీవితంలో. రెండు, మీరు నన్ను ఎరిగి ఉన్నారా? ఆయనను ఎరుగకపోతే ఏలీ స్థూలకాయుడై, అంటే ఒబిసిటీ, లావైపోయాడని గడప మీద కూర్చుని మెడ ఇరిగి చనిపోయాడు.
మెడ విరిగి చనిపోయాడు. ఆయన చనిపోయాడు, తన భర్త కూడా అక్కడికి వెళ్ళి చనిపోయారని తెలిసిన తర్వాత ఈమె ఆ కోడలు ఒక అబ్బాయికి జననమిచ్చి ఒక అబ్బాయి కని, ఆ కన్న తర్వాత ఒరే అమ్మ నువ్వేం దిగులు పడకు, నీకు కొడుకు పుట్టాడు అని అంటే, ఏం కొడుకు పుట్టాడు? పుట్టిన వెంటనే మామ పోయాడు, ఇద్దరు కొడుకు, ఇద్దరు నా మొగుడు పోయాడు, మరిది పోయాడు. ఆ తర్వాత మిగిలిన దేవుని నిబంధన మందస్సము కూడా పోయింది, దేవుని వాక్యము, దేవుని యొక్క సన్నిధి కూడా పోయింది అని ఆమె ఇకాబోతు అని పేరు పెట్టింది. ఇకాబోతు అన్న దానికి అర్థం ఏంటి? ప్రభావము వెడలిపోయెను, ప్రభావము వెడలిపోయెను. లేఖనములను ఆయనను ఎరుగకపోవటం వలన జరిగేది ఇదే, ప్రభావము వెడలిపోతుంది, ప్రభావము వెడలిపోతుంది. దీనికి కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలులో ఉన్నటువంటి ఆ పంచాయతీ కూర్చుని ఏమన్నారు అంటే, ఆ రోజు మోషే సమయంలో ఏం చేశారు? నిబంధన మందసం పట్టుకుని వెళ్ళారు. యెహోషువ సమయంలో ఏం చేశారు? నిబంధన మందసం పట్టుకుని వెళ్ళారు. కాబట్టి వాళ్ళకి ఏమొచ్చింది? విజయం వచ్చింది. మనం కూడా నిబంధన మందసం పట్టుకుని ముందుకెళ్దాం అని చెప్పి ఒక ఫార్ములా తయారు చేసుకుని దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని మర్చిపోయి, మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్లుగా వాళ్ళెవరో చేసింది వీళ్ళు కూడా చేశారు కాబట్టి బోర్లా పడి పండ్లు కొట్టుకున్నారు. క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘం జాగ్రత్త పడాల్సిన దినాలు ఇవి. ఎవరో చేశారు అని చెప్పి మనం కూడా ఈ రోజుకు అనుభవ జ్ఞానము లేకుండా ఫార్మ్యులేటెడ్ క్రైస్తవ జీవితం, ఒక ఫార్ములా చెప్పే క్రైస్తవ జీవితం లాగా మనం బతికితే ఇదే గతి మనకు పడుతుంది, ఇదే గతి మనకు పడుతుంది. ఇకాబోతు అనుభవం మంచి అనుభవం కాదు. యేసు అనే అనుభవం మంచి అనుభవం. ఆ యేసు అనే అనుభవాన్ని, ఆ ఇకబోతు అనుభవం జరిగిన తర్వాత సమూయేలు వచ్చి ఒక బండను నాటి ఎబినేజరు అని పేరు పెట్టాడు. ఏమనుభవం అది? ఎబినేజరు అనుభవం. ఎబినేజరు అంటే ఏ సహాయపురాయి. ఈ ఎబినేజరు అనుభవం మనకు కావాలి, అనుభవ జ్ఞానం మనకు కావాలి. కేవలము మైండ్లో ఒక ఫార్ములా వేసుకుని యేసు కోసము జీవిస్తాను అంటే కుదరదు సహోదరుడా సహోదరి. మంచి అనుభవం మనకు ఉండాలి. యేసు ప్రభువుతో అనుభవ జ్ఞానంలో ఎదిగిన రోజు మనము గట్టిగా ఉంటాం, ఇంకొకరిని గట్టిగా నిలబెడతాం. సో దేవుని వాక్యం నుంచి 3 ప్రశ్నలు మీకు వేశాను. మొదటిది చెప్తారా ఎవరైనా? లేఖనములు అవసరం. 2 అభ్యంతరం. 3 ఏంటి? అనుభవ జ్ఞానం. అవసరం, అభ్యంతరం, అనుభవ జ్ఞానం. ఈ 3 గనక మీరు గట్టిగా పట్టుకుంటే, యేసుప్రభు వేసినటువంటి ఈ ప్రశ్నలకు సరైన సమాధానం మీరు చెప్పగలిగితే, అవును నాకు లేఖనములు అవసరం, అవును నేను ఆయనను గురించి అభ్యంతరపడే వారిలో ఉండను, నేను ఆయన కోసం ఒక నిర్ణయం తీసుకుని ఆయనతో నడుస్తాను అన్నటువంటి నిర్ణయం. ఆ తర్వాత అనుభవ జ్ఞానం కలిగి నేను బ్రతుకుతాను, కేవలం ఒక ఫార్ములా కాదు, అనుభవ జ్ఞానం కలిగి నేను ఎదుగుతాను అన్నటువంటి నిర్ణయం తీసుకోవడం.